హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి వెల్లుల్లి కారం పచ్చడి అండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. ఎప్పుడైనా నాలుకకు మనకు టేస్ట్ అనిపించకపోతే ఇలా పచ్చిమిర్చి వెల్లుల్లి కారం పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ పచ్చడి అన్నంలోకే కాకుండా చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేయాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం మనము. ఫస్ట్ నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని దాన్ని నీళ్ళు పోసుకొని రెండుసార్లు వాష్ చేసుకోండి. చింతపండులో ఏమైనా డస్ట్ ఉన్నా కూడా పోతుందండి. నీళ్ళన్నీ వంపేసిన తర్వాత మరి కొద్దిగా నీళ్ళు పోసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. మనకు చింతపండు అనేది నానిపోతుందండి. ఈలోపు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి కడాయి పెట్టేసుకోండి. దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు తీసుకోండి, తెల్ల నువ్వులండి ఇవి. ఈ నువ్వుల ప్లేస్లో మీరు పల్లీలు ఒక వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నా కూడా బాగుంటుందండి పచ్చడి అనేది. అలాగే నువ్వులు వేంపుకునేటప్పుడు ఎప్పుడు కానీ గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. హైలో పెట్టేసుకుంటే అన్నీ పైకి చిట్లిపోతాయండి. నువ్వులు ఎప్పుడు కానీ ఈజీగా మాడిపోతాయండి. అందుకే వేయించుకునేటప్పుడు దగ్గరుండి గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే మనకు గోల్డ్ కలర్ వచ్చేస్తాయండి. ఆ తర్వాత వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పది పన్నెండు వరకు బజ్జి మిర్చి ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి ఇందులో వేసుకోండి. పచ్చిమిర్చి పచ్చడికి ఎప్పుడు కానీ లావుగా ఉండే మిర్చి వేసుకోవాలండి. సన్నగా ఉండే మిర్చి వేసుకుంటే మనకు కడుపులో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ మిర్చి అయితే కారం తక్కువగా ఉంటుందండి. ఒక మూడు నిమిషాల పాటు ఈ మిర్చిని వేయించేసుకుంటే సరిపోతుందండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా వేయించేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పూర్తిగా చల్లారిన తర్వాత నువ్వులు తీసుకొని మనం ఆల్రెడీ వేయించేసి పెట్టేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి కూడా ఇందులో వేసేయండి. ఇప్పుడు ఒక పది పన్నెండు వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలండి దీంట్లో వేసేయండి. మనం పచ్చిమిర్చి వెల్లుల్లి కారం అన్నాం కాబట్టి వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. అలాగే నానబెట్టిన చింతపండు ఉంది కదండి, దాన్ని మొత్తం తీసి ఇందులో వేసేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి లైట్గా మిక్సీ తిప్పేసుకోండి. మనకు రోట్లో వేసినట్టుగా రావాలి అంటే లైట్గా తిప్పేసుకుంటే ఇలా కచ్చా పచ్చాగా వస్తుందండి. లేదంటే మీరు రోట్లో దంచుకున్నా కూడా చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు చిన్న సైజు ఒకటి ఉల్లిగడ్డ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని కొంచెం లావుగా కట్ చేసుకోండి. దీంట్లో వేసి అలా ఒకసారి మిక్సీ తిప్పి వదిలేసేయండి. కచ్చా పచ్చాగా వస్తుంది మనకు. దీంట్లోకి ఈ పచ్చి ఉల్లి అనేది చాలా బాగుంటుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి.
ఈ పచ్చడిని పోపు వేసుకోకుండా ఇలా వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా కూడా పోపు కోసం అయితే నేను అదే కడాయి పెట్టేసుకున్నానండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. మీకు నచ్చితే పచ్చిశనగపప్పు కానీ మినపప్పు కానీ పోపులో వేసుకోండి. నేను అవేమీ వేయట్లేదండి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి, చాలా బాగుంటుందండి. నాలుగైదు కరివేపాకు రెమ్మలు కూడా వేయించేసుకోండి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే చిటికెడంత ఇంగువ కూడా వేసుకోండి. ఈ పచ్చళ్ళలోకి ఇంగువ చాలా బాగుంటుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. ఒకసారి పోపు అంతా కలిపేసుకున్న తర్వాత పోపు ఏ వేడితో అయితే ఉందో అదే వేడి తీసుకొచ్చి పచ్చళ్ళలో కలిపేసేయండి. ఒకసారి ఎప్పుడైనా నాలుకకు రుచి అనిపించకపోతే ఇలా ఒకసారి పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. నాలుకకు కూడా టేస్ట్ అనేది వస్తుంది. మనం పచ్చడి చేసి పెట్టగానే నిమిషాల్లో ఖాళీ అయిపోతుందండి గిన్నె అనేది. అంత బాగుంటుంది ఈ పచ్చడి. అన్నంలోకే కాదు దోశలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.